టెన్ ఇయర్స్ ఎంపీ చేశా నా మీద క్రిమినల్ క్రిమినల్ ఆరోపణలు ఎవరైనా చేశారా ప్రతిపక్షం కానీ స్వపక్షం కానీ లేదా ఎక్కడ నా మీద క్రిమినల్ కేసులు రికార్డ్ అయి ఉన్నాయా నేను ఎక్కడ భూములకు అబ్జర్వ్ చేశాను ఎవరిని ఆ కీ అని ఎవరిని ఆరోపించారా నేను ఎక్కడ కామాంధుండని ఎవరిని చెప్పారా నేను రౌడీశ్ని కాదు గోండా గొండాగిరి చేయలేదు స్వతంత్ర సమరయోధులు భూములు దొబ్బే లేదు బీసెంట్ రోడ్లో హాకర్స్ దగ్గర డబ్బులు కాజేయలేదు రోజువారీ హప్తాలు వసూలు చేయలేదు ఈ బోండా అనే వ్యక్తి ఒక షీట్ రౌడీ ఇజం గొండా ఇజం అతను అతను ఇద్దరు కొడుకులు యొక్క కులవృత్తిగా మారిపోయింది కాబట్టి అతను చేసే పనులు దొంగ దొంగ ఏమంటాడంటే దొంగ చేసి ఎదుట దొంగ దొంగ అంటూ ఉంటాడు ఆ పరిస్థితులు అన్నాడు ఈ బోండా అనే వ్యక్తి అతను ఒక కాలకేయుడు కీచకుడు ఎంతోమంది మహిళ జీవితంలో ఆడుకున్నట్టు వ్యక్తి అతనికి ప్రజలు త్వరలోనే బుజ్జి చెప్పిపోతున్నారు ముఖ్యంగా ఈ దాడి దాడి విషయంలో అతని పాత్ర ఉందనేది మా అమ్మ అనుమానమైన మొదటి మొదటి నిమిషం నుంచి కూడా మేము చెప్తున్నాం దా ఆ దశలో కూడా పోలీసులు ఎంక్వైరీ చేయమని చెప్పి కూడా మేము కోరుతాం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు విజయవాడ పర్యటన అభూతం అవే జరిగింది ప్రజలందరూ కూడా అపూర్వ స్వాగతం పలికారు అపూర్వ స్పందన చూపించారు ప్రేమాభిమానాలు చూపించారు అది వరవలేక చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఈ గోండా రౌడీ బోండవమ్మ ఇటువంటి వ్యక్తులు చేసినట్టు పని అది ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి